నంద్యాల జిల్లా శ్రీశైలం దేవస్థానం ధర్మకర్తల మండలి మొదటి సర్వసభ్య సమావేశం ఈవో శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగింది. అక్టోబర్ పదమూడున ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం తర్వాత మొదటిసారి సర్వసభ్య సమావేశం జరిగింది. సభ్యులు దేవస్థానం సిబ్బందితో పరిచయ కార్యక్రమాలు నిర్వహించుకున్నారు. కార్తీక మాసోత్సవాల ఏర్పాట్లపై సమావేశంలో చర్చించారు. కార్తీక మాసంలో స్పర్శ దర్శనం చేసుకునే భక్తులకు ఉచితంగా లడ్డూ ప్రసాదాన్ని అందించాలని తీర్మానించారు. కార్తీక సోమవారాల్లో లక్ష దీపోత్సవం, నవంబర్ పద్నాలుగున కోటి దీపోత్సవం నిర్వహణపై కూడా చర్చించి నిర్ణయాలు తీసుకున్నారు. క్షేత్ర అభివృద్ధి కోసం ఈవో సిబ్బందితో కలిసి సమన్వయంతో బోర్డు సభ్యులతో పనిచేస్తామంటున్న మండలి చైర్మన్ పోతుగంటి రమేష్ నాయుడుతో మా ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
మనకైతే ఇక్కడ అక్టోబర్ పదమూడో తారీఖున మనకి శ్రీశైల దేవస్థానానికి ధర్మకర్తల మండలికి సంబంధించి అయితే ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. అయితే ఈ మోడీ పర్యటన ఉండగా మొదటి సర్వసభ్య సమావేశం కొద్దిగా ఆలస్యంగా జరిగింది. అయితే ఈ రోజు అయితే మొదటిసారిగా శ్రీశైలం ధర్మకర్తల మండలి సర్వసభ్య సమావేశం అయితే విజయవంతంగా జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావు అధ్యక్షతన, అలాగే బోర్డు సభ్యులు పదహారు మంది కూడా ఈ యొక్క సర్వసభ్య సమావేశంలో పాల్గొన్నారు. అయితే ఈ సర్వసభ్య సమావేశం సంబంధించిన నియమ నిబంధనలు ఏంటి, అలాగే దేవస్థానానికి సంబంధించి పరిపాలనా విభాగంలో వీళ్ళ పాత్ర ఏంటి అనే విషయాలు మనం ఇక్కడ దగ్గర ధర్మకర్తల మండలి చైర్మన్ రమేష్ నాయుడు గారు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, మొదటిగా మొదటిసారిగా శ్రీశైల దేవస్థానం సంబంధించి పదహారు మంది కూడాను సర్వసభ్య సమావేశం నిర్వహించుకున్నారు. దీనికి సంబంధించి దిశానిర్దేశాలు మీ యొక్క మీ యొక్క సభ్యులకు కానీ, అలాగే దేవస్థానం సంబంధించి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ముందుకెళ్ళడానికి మీరు వెళ్తున్నారు?
ఓం నమ శివాయ. శ్రీశైల ధర్మకర్తలి మండలి మొదటి సమావేశం చాలా చక్కగా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో నేడు నిర్వహించడం జరిగింది. మొదటి సమావేశం కనుక సభ్యుల పరిచయము, ఆలయ సిబ్బంది పరిచయము, ముఖ్యంగా కార్తీక మాసంలో తీసుకోవాల్సిన ఫెసిలిటీస్ గురించి, భక్తులకు కల్పించాల్సిన సౌకర్యాలు, లక్ష దీపార్చన మరియు కొత్తగా ఈ సంవత్సరం కోటి దీపార్చన కార్యక్రమం గురించి చర్చించడం జరిగింది. అలాగే స్పర్శ దర్శనానికి వచ్చే భక్తులకు ఉచితంగా లడ్డు ప్రసాదం ఇవ్వాలని ఈ బోర్డులో ఈరోజు నిర్ణయించడం జరిగింది.
అంతేకాకుండా ప్రస్తుతం అయితే మొదటి సమావేశమే, అయితే డెవలప్మెంట్ యాక్టివిటీస్ సంబంధించి ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
అవన్నీ నెక్స్ట్ బోర్డు మీటింగ్లో చర్చించబోతున్నాం. ప్రస్తుతానికైతే మొదటి సమావేశం కాబట్టి డెవలప్మెంట్ యాక్టివిటీస్ గురించి చర్చలేదు. మాస్టర్ ప్లాన్ గురించి సభ్యులకు అవగాహన కల్పించడానికి ఈఓ గారు మాస్టర్ ప్లాన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Phase one, phase two, phase త్రీలో రాబోయే రోజుల్లో టెంపుల్ ఎలా అభివృద్ధి చెందాలి, దానికి కావాల్సిన నిధులు, వాటి గురించి చర్చించడం జరిగింది.
మొదటిసారిగా పర్వదినాలకు సంబంధించి కార్తీక మాసం ఎంటర్ అయింది నిన్నటి నుంచి. ఎలా మీ సభ్యులతో కావచ్చు, దేవస్థానం సంబంధించిన కార్యక్రమాలు కావచ్చు, ఎలా పాల్గొంటారు?
మా సభ్యులందరూ కూడా చాలా ఆధ్యాత్మిక చింతన, మంచి ఇండస్ట్రియలిస్టులు లేదా రాజకీయ వ్యాప రాజకీయాల్లో ఉన్నవారు, తర్వాత వ్యాపారంలో ఉన్నవారు ఉన్నారు కాబట్టి అందరూ కూడా ఈ బోర్డు డెవలప్ చేయాలి, టెంపుల్ను ఒక మంచి ఉన్నత స్థితిలోకి తీసుకెళ్లాలని అందరూ ఒక మంచి దృక్పథంతో మన సనాతన ధర్మాన్ని కాపాడాలనే ఆలోచనతో ఉన్న వ్యక్తులు కాబట్టి భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని, భక్తుడు శ్రీశైలంకి వచ్చి తిరిగి వెళ్ళేటప్పటికి మంచి ఆ వాతావరణంలో మంచి మనసుతో ఇక్కడ చాలా ఆధ్యాత్మిక చింతనతో తిరిగి ఇంటికి వెళ్ళే విధంగా భక్తులు, ఆలయ సిబ్బంది అందరం కలిసి పనిచేస్తాం.
ప్రధానంగా తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత మన శ్రీశైలం అంత రెండో అతిపెద్ద మన పుణ్యక్షేత్రం. దీని అభివృద్ధికి సంబంధించి అయితే ఎన్నో సవాళ్ళు, ప్రతి సవాళ్ళు ఎన్నుకోవాల్సిన పరిస్థితి ఉంది. గతంలో చాలా ట్రస్ట్ బోర్డులు వచ్చాయి, అయితే వాళ్ళ హయాంలో కావాల్సిన అభివృద్ధిని అయితే బాగా చేశారు. ప్రధానంగా మనకి ఇక్కడ మనకి క్యూ కాంప్లెక్స్ కావచ్చు, ఎదురుగున్న సాలు మండపాలకు సంబంధించి కావచ్చు, అలాగే మన దేవస్థానం యువగారితో ఎలా ముందుకెళ్తారు?
డెవలప్మెంట్ విషయంలో టెంపుల్ ముందర నంది సర్కిల్ వరకు సాల మండపాల గురించి కానీ, కొత్త క్యూ కాంప్లెక్స్ గురించి కానీ, అలాగే వెనకున్నటువంటి బాగమతి రివర్ అదే ఏనుగుల చెరువు అని చెప్పుకునే దాని గురించి కానీ, చుట్టూ మాడవీధుల గురించి కానీ అన్నీ కూడా ఒక అవగాహనతో ప్రాథమిక చర్చ జరగడం జరిగింది. కానీ రాబోయే మీటింగ్స్లో దీని అభివృద్ధి కోసం, దీని నిధుల కోసం ప్రయత్నం చేస్తాం. ఆలయ అభివృద్ధికి అందరం కలిసి పాటుపడతాం.
ప్రధానంగా అయితే భక్తులకు సార్ ముఖ్యంగా వసతి కావచ్చు, అలాగే భక్తుల దర్శనం కావచ్చు, కావాల్సిన మౌలిక వసతులకు సంబంధించి కావచ్చు, మీ వంతు సభ్యులతో ముందుకెళ్తూ అలాగే భక్తులకు సంబంధించి ఎటువంటి మెసేజ్ ఇస్తారు ట్రస్ట్ బోర్డు మెంబర్స్ కానీ మీ తరపు మీ తరపు నుంచి?
భక్తులకు ఇప్పటికే మనకు తెలుసు అరవై చౌల్ట్రీస్ ఉన్నాయి ఇక్కడ. దాదాపు నాలుగు వేల రూమ్స్ చౌల్ట్రీస్ నుంచి ఉన్నాయి. ఆలయం నుంచి ఆరు వందల ఎనభై రూమ్స్ ఇక్కడ వసతి కల్పించుతున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా నరేంద్ర మోడీ గారు ఈ క్షేత్రానికి వచ్చి వెళ్ళారు కాబట్టి నార్త్ ఇండియా నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తారు, రాబోతున్నారు. కాబట్టి వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వారందరికీ కూడా రాబోయే రోజుల్లో మంచి వసతి కల్పించడానికి డోనర్స్ ద్వారా కానీ, అట్లా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా త్వరలో ఏర్పాటు చేయబోతున్నాం.
సార్ చివరగా ప్రధానంగా ఇప్పుడు సభ్యులు సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు. సుదూర ప్రాంతాలు వచ్చి సేవ చేయడానికి ఇక్కడ శ్రీశైలం దేవస్థానం కూడా దగ్గర ఉంటే కొద్దిగా వేగవంతంగా అంటే సేవ అందించడానికి కావచ్చు, ఏర్పాట్లకు సంబంధించి కావచ్చు ఉండొచ్చు. అలా ముందేమన్నా దిశ నిర్దేశం చేసుకొని మీ సభ్యులతో ముందుకెళ్తారా?
ఖచ్చితంగా ఇది దేశంలోనే అతిపెద్ద క్షేత్రం కాబట్టి రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల నుంచి కూడా ఈ ఈ క్షేత్రానికి సభ్యులుగా ఉన్నారు. ముఖ్యంగా శ్రీ శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే ఇట్లా అనంతపూర్ వరకు అన్ని జిల్లాల నుంచి ప్రాతినిధ్యం వహించారు. కాబట్టి అన్ని చోట్ల నుంచి కూడా వారి యొక్క ఆలోచన విధానం తీసుకొని ఈ భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి ప్రతి నెల కూడా బోర్డు సమావేశం నిర్వహించుకొని ఎప్పటికప్పుడు స్థానికంగా ఉన్న సమస్యలను పరిష్కరించడానికి ఈ బోర్డు ప్రయత్నం చేస్తుంది.
Thank you sir, మీకు కూడా best of luck mega nine T V తరపు నుంచి. భక్తులకు మెరుగైన సేవలు అందించే రీతిలో వివిధ శాఖల్లో అంటే ఆరితేరిన ఈ యొక్క సభ్యులను కూటమి ప్రభుత్వం అయితే నియమించిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి చైర్మన్ రమేష్ నాయుడు గారు కూడా దిశానిర్దేశ సంబంధించిన సభ్యులకు అందించారు. అదేవిధంగా ఈవో శ్రీనివాసరావు గారు కూడా ప్రధానంగా భక్తులకు మెరుగైన సౌకర్యాలను, మౌలిక వసతులను కల్పించి శ్రీశైల ఆధ్యాత్మిక వాతావరణంలో క్షేత్రాన్ని అంతా కూడా నడిపే దిశగా అయితే ముందుకెళ్తున్నామని, అంతేకాకుండా ఈ యొక్క కార్తీక మాసంలో నిర్వహించే శ్రీశైల దేవస్థానం నిర్వహించే అన్ని కార్యక్రమాలను ఆ యొక్క ధర్మకర్తల మండలి సభ్యులతో సమన్వయం చేసుకుంటూ ఆ యొక్క దేవస్థానము అంటే సిబ్బందితో మమేకమై ముందుకెళ్తూ భక్తులకు మరిన్ని సేవలు అందించే రీతిలో ముందుకు వెళ్తామని, తద తదనుగుణంగా అభివృద్ధి సాధించే దిశగా అడుగులు వేస్తామని కూడా ఇక్కడ అంటే బోర్డు చైర్మన్ రమేష్ నాయుడు గారు, అలాగే ఈవో శ్రీనివాసరావు గారు చెప్పిన పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. కెమెరామెన్ వెంకట్తో శ్యామ్, mega nine T V, Srisailam, Nandyal జిల్లా.